ఇది అంత్యకాలపు పిలుపు, చివరి గడియ మేల్కొల్పు. ఎంబీ సియోన్ చర్చ్ ఉప్పలవారు నిర్వహించు క్రీస్తు విజ్ఞాన మహాసభలు. సమాజానికి సంస్కారాన్ని నేర్పుతున్న బైబిల్, సమాజానికి సంస్కారాన్ని నేర్పుతున్న బైబిల్. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు బ్రదర్ జాన్ ప్రసాద్ గారు, M B T H, additional deputy director B O I, మరియు వాక్యోపదేశకులు బ్రదర్ ఎన్ సురేష్ గారు, ఎంబీటీహెచ్, సిబిటి ప్రిన్సిపల్, వెంకటాపురం. తేదీలు జూన్ పది, పదకొండు సోమ మంగళవారములలో. గమనిక: పదకొండవ తేదీన ఉదయం పది గంటల నుండి బైబిల్ తరగతులు నిర్వహించబడును. స్థానిక సంఘ కాపరి రెవరెండ్ భాస్కర్ గారు మరియు కన్వీనర్స్ జి మోషే గారు, ఈ భాస్కర్ గారు. స్థలం ఎంబీ సియోన్ చర్చ్, ఉప్పల కొత్తపేట, ఐజ మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా. సమయం రాత్రి ఆరు గంటల నుండి పది గంటల వరకు సభలు నిర్వహించబడును. విచ్చేసిన వారందరికీ ప్రేమ విందు కలదు. వివరములకు nine zero triple zero seven eight one three seven మరియు eight zero seven four double four two zero nine three మరియు nine seven zero one zero eight double eight three four. అందరూ ఆహ్వానితులే.